మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై స్పందించారు ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. కొండా సురేఖ కామెంట్స్ పై షాక్ గురయ్యానని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. ఈ ఇష్యూతో ఏమాత్రం సంబంధం లేని నాగార్జున, నాగ చైతన్య, సమంతాలను లాగి అవమానించటమేంటని మండిపడ్డారు. రాజకీయ ప్రత్యర్థి మీద పగ తీర్చుకోవడానికి మధ్యలో the most respected Nagarjuna ఫ్యామిలీని రోడ్డు మీదకు లాగడం సరికాదని స్పష్టం చేశారు రామ్ గోపాల్ వర్మ. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. రైట్, మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై స్పందించారు ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. కొండా సురేఖ కామెంట్స్ పై షాక్ గురయ్యానని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. ఈ ఇష్యూతో ఏ మాత్రం సంబంధం లేని నాగార్జున, నాగ చైతన్య, సమంతాలను లాగి అవమానించడం ఏంటి అని మండిపడ్డారు. రాజకీయ ప్రత్యర్థి మీద పగ తీర్చుకోవడానికి మధ్యలో the most respected Nagarjuna ఫ్యామిలీని రోడ్డు మీదకు లాగడం సరికాదని స్పష్టం చేశారు రామ్ గోపాల్ వర్మ. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై సినీ ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపింది. కొండా సురేఖ వ్యాఖ్యలపై నటుడు సుధీర్ బాబు స్పందించారు. కొండా సురేఖ వ్యాఖ్యలు ద్వేషపూరితంగా ఉన్నాయన్నారు. సినీ ప్రముఖులను రాజకీయ పావులుగా వాడుకోవడం సరికాదన్నారు. మంత్రి సురేఖ కామెంట్స్ మహిళల్ని అవమానించడంతో పాటు తెలంగాణకు గర్వకారణమైన సినీ పరిశ్రమను అగౌరవపరిచే విధంగా ఉన్నాయని మండిపడ్డారు సుధీర్ బాబు. తెలంగాణకు గర్వకారణమైన మొత్తం పరిశ్రమను అగౌరవపరుస్తున్నారు అంటూ కూడా సుధీర్ బాబు ట్వీట్ చేశారు. ద్వేషపూరితంగా వ్యాఖ్యలు ఉన్నాయని, విడ్డూరంగా ఉన్నాయని అన్నారు. సినీ ప్రముఖులను రాజకీయ పావులుగా వాడుకోవడం సరికాదు అంటూ కూడా ట్వీట్ చేశారు. మీ కీర్తి ఇప్పటికే పేలవగా ఉంది, దాన్ని మరింత దిగజార్చొద్దు అంటూ కూడా సుధీర్ బాబు ట్వీట్ చేశారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై టాలీవుడ్ హీరోలంతా ఒక్కొక్కరిగా స్పందిస్తున్నారు. తాజాగా అల్లు అర్జున్ ఈ అంశంపై ట్వీట్ చేశారు. సినీ ప్రముఖులు సినీ కుటుంబాలపై చేసిన నిరాధారమైన ఆరోపణలు, కించపరిచే వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి వ్యాఖ్యలు అగౌరవంగా, తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధంగా ఉన్నాయన్నారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై అల్లు అర్జున్ కూడా స్పందించారు. సినీ కుటుంబాలను కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు కూడా ట్వీట్లో తెలిపారు అల్లు అర్జున్. తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధంగా వ్యాఖ్యలు చేయడం సరికాదు అంటూ కూడా అల్లు అర్జున్ ట్వీట్ చేశారు. కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు కూడా అల్లు అర్జున్ ట్వీట్ లో పేర్కొన్నారు.
రాజకీయ నాయకులు అర్థం పర్థం లేని వ్యాఖ్యలు చేయడం చూస్తుంటే అసహ్యం వేస్తోందన్నారు నటుడు నాని. బాధ్యత లేకుండా కొండా సురేఖ మాట్లాడిన తీరును చూస్తే ప్రజల పట్ల మీకు బాధ్యత ఉందా అనిపిస్తోంది అని ప్రశ్నించారు. ఇది కేవలం సినిమా నటులు, చిత్ర పరిశ్రమ, రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం మాత్రమే కాదన్నారు. గౌరవప్రదమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఇలాంటి నిరాధార ఆరోపణలు చేయడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు. సమాజంపై చెడు ప్రభావాన్ని చూపే ఇలాంటి చర్యల్ని అందరూ ఖండించాలన్నారు. హీరో నాని కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ప్రజల పట్ల మీకు బాధ్యత ఉందా అని అనిపిస్తోంది అని కూడా ప్రశ్నించారు. ఇది కేవలం సినిమా నటులు, చిత్ర పరిశ్రమ, రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం మాత్రమే కాదు అంటూ కూడా ట్వీట్ చేశారు. గౌరవప్రదమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఇలాంటి నిరాధార ఆరోపణలు చేయడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు. తెలంగాణ మంత్రి కొండా సురేఖ కేటీఆర్ల వివాదంలో సినిమాల్లో నటించే ఆడవారిని లాగడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు నటుడు ప్రకాష్ రాజ్. సినీ హీరోయిన్స్ పై కొండా సురేఖ కామెంట్లను ఆయన ఖండించారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాల్లో నటించే ఆడవాళ్లంటే చిన్న చూపు ఎందుకు అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. రంగస్థలం సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసా 365 డేస్ ప్రతిరోజు సమంత మేడం ని దగ్గరగా చూసిన ఒక అభిమానిగా చెప్తున్నా, ఆమె సినిమా ఇండస్ట్రీకి దొరికిన వరం. ఒక ఆర్టిస్ట్ గానే కాదు, ఒక వ్యక్తిగా కూడా తను మా ఇంట్లో అక్కలా అనిపించేవారు. అలాంటి సమంతపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని దసరా సినిమా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల అన్నారు. గౌరవప్రదమైన పదవిలో ఉన్న వ్యక్తి నుంచి ఇలాంటి అసహ్యకరమైన కామెంట్స్ వినడం నిజంగా బాధగా ఉందని అన్నారు. పదవి అధికారం ఉన్న గౌరవాన్ని కొనలేరు. సినిమా ఇండస్ట్రీలో ఒక మహిళ తన కలల్ని సాకారం చేసుకుంటూ ఎదగాలంటే చాలానే అవరోధాలుంటాయి. ఇలాంటి అవమానకర వ్యాఖ్యలు ఆ భయాలను మరింత పెంచుతాయి. కేవలం తెలుగు చిత్ర పరిశ్రమే కాదు, ప్రతి చోట లింగ సమానత్వం ఉంది. మహిళలందరూ దీన్ని ఖండించాలని అన్నారు. అక్కినేని నాగార్జున కుటుంబంపై మంత్రి చేసిన వ్యాఖ్యలు విని షాక్ అయ్యానని సినీ నిర్మాత కోన వెంకట్ అన్నారు. సీఎం రేవంత్ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని మంత్రితో క్షమాపణ చెప్పించాలని ఎక్స్ వేదికగా కోరారు.